హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
రెండు వేల ఇరవై ఐదు ఈ ఆంగ్ల సంవత్సరం వృశ్చిక రాశి ఫలితము. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. వృశ్చిక రాశి రాశి వృధా ఖర్చులు అధికమగును. వృశ్చిక రాశికి సంబంధ పంచమ స్థానంలో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సభ్యుల సమస్యలు ఇబ్బందులు కలిగిస్తాయి. మానసిక సమస్యలు అధికమయ్యే అవకాశం ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి, కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందం కలుగును. పని ఒత్తిడి ఉన్న అధిగమించి ముందుకు సాగుతారు. ఆరోగ్య విషయమందు శ్రద్ధ వహించాలి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. రాజకీయ నాయకులకు నాయకులకు మిశ్రమంగా ఉన్నది. ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉన్నప్పటికీ నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. గురుబలం తక్కువగా ఉండడం వల్ల అన్ని వ్యవహారాలు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారికి జనవరి జనవరి నెల ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయం సమానంగా ఉన్నాయి. పాత మిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. దూరపు ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శించుకుని మంచిది. ఫిబ్రవరి నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. వ్యాపార వ్యవహారంలో జాగ్రత్త అవసరం. శుభకార్యాలలో ఆటంకాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. పాత రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. మార్చి నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. నూతన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధన లాభం ఉన్నది. విలువైన వస్తువాభరణాలు పొందుతారు. కీలక విషయాలలో కుటుంబ పెద్దలతో సంప్రదింపులు చేయుట ఉత్తమం. ఏప్రిల్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. ఖర్చులు అధికమవుతాయి. ముఖ్యమైన పనులు కార్య ఆటంకములు కలుగును. శారీరక శ్రమ పెరుగుతుంది. సంతాన విద్యా విషయాలు నిరుత్సాహపరుస్తాయి. మే నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. భూ విక్రయ విక్రయాలు కలిసి వస్తాయి. పనులందు కార్యలాభం, ప్రయాణాలు కలిసి వచ్చును. చేపట్టిన వ్యవహారములు విజయవంతంగా పూర్తి అవుతాయి. కోర్టు పనులు అనుకూలించును. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జూన్ నెలలో ఈ మాసం అంతగా అనుకూలంగా లేదు. చిన్ననాటి మిత్రులతో విరోధములు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేసుకుంటారు. శత్రు సమస్యలు బాధిస్తాయి. పనులలో ఆటంకములు నిరుత్సాహపరుస్తాయి. క్రయ విక్రయాలు వాయిదా వేయడం మంచిది.
ఆగస్టు నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాల పరంగా ఆటంకాలు, ధన నష్టములు, విమర్శలు, స్థాన మార్పులు, జ్వరాది అనారోగ్య సమస్యలు, స్త్రీ మూలక కలయకము, సన్నిహితులు స్నేహ సహాయ సహకారాలతో పనులు పూర్తి చేస్తారు. సెప్టెంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. పనులందు కార్యజయము, ఉద్యోగమున అధికార మూలక లాభములు కలుగును. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొన్ని వ్యవహారాల్లో అందరి సహకారం ఉంటుంది. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అక్టోబర్ నెలలో ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. చిన్నపాటి శ్రమతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారమునందు తొందరపాటు నిర్ణయాలు మంచివి కావు. విద్యార్థులు మరింత కష్టపడి కోర్టు వ్యవహారములు మందగిస్తాయి. నవంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. శత్రు భయము, వాహన ప్రమాదాల సూచనలు ఉన్నవి. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉద్యోగమున పదోన్నతుల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. డిసెంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. కుటుంబ సమ సమస్యలు వేధిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. వృధా ప్రయాణాలు తప్పవు. కోర్టు వ్యవహారాల సమస్యలు బాధిస్తాయి. వివాహ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. అనారోగ్య సూచనలున్నవి. పరిహారాలు: శనివారం ఒక కేజీ బావు నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. నిత్యం దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయబడ చేయడం వలన శుభఫలితములు పొందుతారు.